ఇప్పుడు బుద్ధావతారంలో ప్రవేశిస్తున్నాం. ప్రయోజనం కోసం చూస్తాం, నా ఉద్దేశం అది. అందుకే సాగర ఘోష కావ్యంలో దశావతారాలు వర్ణించేటప్పుడు నేను గౌతమ బుద్ధుణ్ణే అవతారంగా తీసుకున్నా. ఎందుకంటే ఆ మహానుభావుడి యొక్క అహింస, తపోనిష్ట మనం తప్పనిసరిగా గ్రహించాలి. ఆయన ఈ దేశంలో పుట్టాడు, ఒక మహారాజు కుమారుడు, వైరాగ్యం వచ్చి వెళ్ళిపోయాడు. పెదవ సర్పంచ్ పదవి కోసం తలకాయలు నరికేసుకున్న వాళ్ళని చూస్తున్నాం ఇక్కడ. సమస్త సామ్రాజ్యం వంశపరంపరగా వస్తే అర్ధరాత్రి వెళ్ళిపోయేవాడు ఎవడుంటాడండి? అందుకే బుద్ధుడి యొక్క అవతార వర్ణన నేను సాగర ఘోష కావ్యంలో ఎలా మొదలుపెట్టానంటే, ఒక అశ్వం మీద బుద్ధుడు వెళ్ళిపోతాడు కదా, ఆ అశ్వాన్ని వర్ణించాడు కవి ఇక్కడ. అది యాగాశ్వము కాదు. సాధారణంగా అశ్వమేధ యాగం అప్పుడు అశ్వాన్ని వదిలిపెడతారు, కానీ బుద్ధుడు ఎక్కి వెళ్ళిపోయిన అశ్వం ఉందే అర్ధరాత్రి, అది యాగాశ్వము కాదు. అది యాగాశ్వము కాదు, రాజ్య విభవ త్యాగాశ్వమే కాని. అది యాగాశ్వము కాదు, రాజ్య విభవ త్యాగాశ్వమే కాని. అయ్యది రాజన్యుని దండయాత్రయును కాదు, అన్వేషణ శాంతియా రాజధర్మము ప్రసిద్ధార్థము సిద్ధార్థమై దయాహీనము రాజదండము ప్రసిద్ధార్థము సిద్ధార్థమై హృదయముల్ కదిలింపనేగినది ఈ హింసా ప్రపంచంబునన్. హృదయంబుల్ కదిలింపనేగినది ఈ హింసా ప్రపంచంబునన్. హింసలో మునిగిపోయింది ఒకప్పుడు వైదిక మతం కూడా మనం అంగీకరించి తీరాలి. యజ్ఞాల్లో హింస చేశారు, చెయ్యలేదని అనడానికి లేదు, సాక్ష్యాలు ప్రబలంగా ఉన్నాయి. చేసిన తప్పు ఒప్పుకోవాలి. పదిహేడు దున్నపోతుల్ని ఒక్కసారిగా వధిస్తే దాన్ని వాజపేయం అంటారు. ఎవరికి తెలియని విషయం ఇది. ఎన్నో మృగాలను చంపారు. పైగా ఒక శ్లోకం, చమత్కార శ్లోకం ఉంది. ఈ యజ్ఞాల్లోట పులిని చంపలేదుట, సింహాన్ని చంపలేదుట, ఏనుగుని చంపలేదుట. అందుకని ఒక ఆయన అన్నాడు, ఒళ్ళుమండి, అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ అజాపుత్రం బలిం దద్యాత్ దేవో దుర్బలఘాతుక. దేవుడు కూడా బలహీన వర్గాలే లోకువయ్యా. ఎవడు ఏనుగును వేయలేదు బలి, అది వీడిని వేసేస్తుంది కదా. ఓ పులిని వెయ్యలేదు, ఓ సింహాన్ని వెయ్యలేదు, ఓ పెద్ద అశ్వాన్ని కూడా బలి వేయలేదు. అసలు అంతసేపు మేక ఒకటి దొరికింది ఇక్కడ, దాన్ని ఏమో చెవులు మూసి, ముక్కులు మూసి, అన్ని రంధ్రాలు మూసేసి చంపేయడం ఏ రకంగా పుణ్యం అవుతుందండి? ఎప్పుడు జరిగినా తప్పే, ఎవరు చేసినా తప్పే, ఎంత పెద్దవాడు చేసినా యజ్ఞంలో హింస తప్పే. ఎందుకు ఆ మనిషికి ఆలోచన వస్తుందో ఆలోచించండి. సామాజిక వ్యాఖ్య అంటే అది ఏదో మతపరంగా నమ్మ సంప్రదాయం సంబంధించుకుంటూ వెళ్ళిపోవడం వేదాల్లో ఉంది, ఎక్కడున్నా తప్పేనండి, ఎక్కడున్నా తప్పే.
అక్కడుంది ఇక్కడుంది అనద్దు, ఎక్కడున్నా తప్పే. తప్పు ఎప్పుడైనా తప్పే, ఎక్కడున్నా తప్పే, ఒప్పు ఎప్పుడైనా ఒప్పే. దానికి అంతఃకరణే ప్రమాణం. మనిషి ఎందుకు జంతు బలి చేస్తాడు అంటే, ఇప్పటికీ గ్రామీణులు ముత్యాలమ్మ పోలేరమ్మ పేరు మీద కోళ్ళను ఎందుకు కోస్తారు అంటే, అమాయకత్వం ఎలా ఉంటుంది అంటే, మనం దేవుడికి నైవేద్యం పెట్టాలంటే ఏది పెట్టాలి? మనం తినేదే పెట్టాలిగా. వాళ్ళు మాంసం తింటారు, మాంసం పెడతారు. యజ్ఞంలో సమర్పించింది ఏదైనా దేవుడికి అందుతుంది అనుకుంటే నెయ్యి వెళ్ళినప్పుడు జంతు మాంసం వెళ్ళదా? అందుకే జంతువులను వేసేశాడు. అందుకే Maharshi Dayananda Saraswati D A V public school అని ఇందాక వస్తూ చూశా. దయానంద ఆర్య వైదిక్ స్కూల్. ఆయన యజ్ఞాల్లో హింసని ఖండించాడు, యజ్ఞాన్ని ఖండించాల. డిఏవి పబ్లిక్ స్కూల్ విద్యార్థులు యజ్ఞం చేస్తారు పొద్దున్నే, వాళ్ళు యజ్ఞం చేస్తారు. ఆర్య సమాజ్ మహత్తరమైన సంఘం అది, దేశానికి సేవ చేసింది. స్వాతంత్రోద్యమంలో చాలా విరివిగా త్యాగం చేశారు వాళ్ళు మహానుభావులు ఆర్య సమాజ్ వాళ్ళు. అందుకే దయానంద సరస్వతి సూటిగా ప్రశ్నించాడు, జంతువుని చంపితే దానికి స్వర్గం వస్తుంది అంటే, ఓ పెద్ద మనిషి మీ అబ్బాయిని చంపరాదా, వాడికి కూడా స్వర్గం వస్తుంది కదా. మరి ఇది నిజమైతే అది నిజమే కదండి. హేతువాదం లేకుండా మతం ఎందుకు ఉంటుందంటే హేతు ఉండాలి ఖచ్చితంగా. హేతువుతోనే భగవంతుడిని నిరూపించవచ్చు. భగవంతుడిని నిరూపించ కోసం హేతు వదిలేయక్కల్లా, హేతువు కోసం భగవంతుడిని వదిలేయక్కల్లా, రెండింటినీ కలపాలి. అదే వివేకానందుడు చేసిన పని. బుద్ధుడు వైదిక ధర్మంలో దేన్ని వ్యతిరేకించలేదు. బుద్ధుడు అష్టాంగ యోగం పేరు మీద చెప్పిందంతా పతంజలి మహర్షి అష్టాంగ యోగమే, చూసి తెలుసుకోండి. కొత్తగా చెప్పింది ఏమీ లేదు అక్కడ. కోరికలే దుఃఖానికి మూలమన్నాడు. ఎవరు చెప్పలేదండి ఆ మాట? కోరికలు దుఃఖానికి మూలమని ఎవరు చెప్పలేదండి? తే ఏ శతం తే ఏ శతం ప్రజాపతేరానందాః స ఏకో తే తే ఏ శతం దేవగంధర్వాణామానందాః స ఏకః పితॄణాం చిరలోకలోకానామానందః శ్రోత్రియస్య చ కామకతస్య తే ఏ శతం పితॄణాం చిరలోకలోకానామానందాః స ఏకః కర్మ దేవానామానందః ఏ కర్మణా దేవానపియంతి తే ఏ శతం కర్మ దేవానామానందాః స ఏక ఇన్ దేవానామానందః శ్రోత్రియస్య చ కామకతస్య తే ఏ శతం దేవానామానందాః స ఏక ఇంద్రస్య ఆనందః శ్రోత్రియస్య చ కామకతస్య తే ఏ శతం ఇంద్రస్య ఆనందాః స ఏకో బృహస్పతేరానందః శ్రోత్రియస్య చ కామకతస్య తే ఏ శతం బృహస్పతేరానందాః స ఏకో ప్రజా స ఏకః ప్రజాపతేరానందః శ్రోత్రియస్య చ కామకతస్య తే ఏ శతం ప్రజాపతేరానందాః స ఏకో బ్రహ్మానందః అని ఆనందవల్లి ఉపనిషత్తులో ఉంటుంది. ఇది అర్థమైతే అన్నీ అర్థమవుతాయి. ఎప్పుడూ మనిషి ఆనందాలు వెతుక్కుంటూ పెడతాడు ఖచ్చితంగా. దీనికంటే గొప్ప ఆనందం, దానికంటే గొప్ప ఆనందం, దానికంటే గొప్ప ఆనందం, దానికంటే గొప్ప ఆనందం.
ఈ ఆనందాలన్నీ ఏం చెప్పాయంటే నీకు నిజంగా ఆనందం కావాలంటే ఒక్క మాట, శ్రోత్రియస్య చ అకామహతస్య. కామహతస్య అంటే కోరికల చేత బాధింపబడే మనిషి, అకామహతస్య అంటే కోరికలు లేని మనిషి. నువ్వు నిజంగా వేదం చదువుంటే కోరికలు వదిలేయాలి. ఎంతమంది వదిలేసామండి? చదివే చదువుతూనే ఉన్నా కోరికలు పెంచుకుంటూనే ఉన్నాం. అంచేత కోరికలే దుఃఖానికి మూలమని వేదమే చెప్పింది. క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో బుద్ధుడు పుట్టాడు. అంతకుముందు కొన్ని వేల ఏళ్ల క్రితం కదా వేదం పుట్టింది, వేదం చెప్పిందండి. అంతేకాదు యజ్ఞానికి పూర్ణాహుతి జరుగుతుంటే గమనించండి ఏం మంత్రాలు చదువుతారు. కామ కామో అకార్షీత్ నమో నమః, కామో అకార్షీత్ నమో నమః, కామః కర్త నాకం కర్త కామః కరోతి నాకం కరోమి స ఏష కామ కామాయ స్వాహ. మన్యురకార్షీత్ నమో నమః, మన్యురకార్షీత్ నమో నమః, మన్యుః కర్త నాకం కర్త మన్యుః కారయిత నాకం కారయిత మన్యుః కారయిత నాకం కరయ కారయిత మన్యుః కరోతి నాకం కరోమి ఏషవో మన్యు మన్యవే స్వాహ. ఇవండి పూర్ణాహుతుల మంత్రాలు. కొబ్బరికాయలు మామిడికాయలు అందులో పడేయడం కాదు, మంత్రాలకు అర్థాలు తెలుసుకోవాలి. అంటే నేను ఈ పని చేయలేదు, ఎందుకు చేశాను? కామకర్త, కోరిక కారణంగా చేశా. అంచేత ఆ కోరికనే పూర్ణాహుతిలో బలి ఇస్తున్నా. సయేష కామ కామాయ స్వాహ. ఆ కోరికని యజ్ఞంలో బలిస్తున్నా. మనం నిజంగా యజ్ఞం చేసినా యజ్ఞం చూసినా కోరికలు వదిలేయాలండి. కోరికల కోసమే యజ్ఞం చేస్తున్నా, ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? కోరికలు వదిలేవయ్యా అని యజ్ఞం చెబుతుంటే కోరికల కోసమే యజ్ఞం చేస్తాం. ఇక్కడ కోరికలు వదిలేయాలి, ఉంటూనే ఉంటాయి మనస్సు కోరికలు వదిలేయాలి ఖచ్చితంగా. ఆ కోరికే మనిషికి శత్రువు. అది బుద్ధుడు కంటే ఎంతో పూర్వకాలంలోనే వేదం చెప్పింది. అంచేత బుద్ధుడు ఎక్కడా వైదిక ధర్మాన్ని వ్యతిరేకించాల. ఆ మహానుభావుడు వ్యతిరేకించింది యజ్ఞాల్లో హింసని. హింసను ఎవరు సమర్థిస్తారండి? ఎలా ఎలా వ్యతిరే అనుకూలిస్తాం అసలు హింసకి? హింస ఎవరైనా వ్యతిరేకించాలి కదా. ఒక జంతువు ప్రాణం పోతే మన ప్రాణం లాంటిది కాదా? మన ప్రాణం తీసేస్తే మనం ఊరుకుంటామా? దాని ప్రాణం తీసే అధికారం నాకు ఎందుకు వచ్చిందంటే, నాకు ఒక్కొక్క సంఘటన నా జీవితంలోదే చెబుతా. నన్ను ఇంటర్మీడియట్లో మార్కులు ఎక్కువ వచ్చాయని టెన్త్ క్లాసులో మా నాన్నగారు బైపీసీలో చేర్పించారు. నువ్వు డాక్టర్ అవ్వాలి, నువ్వు డాక్టర్ అవ్వాలి. నేను అవ్వకపోవడం మంచిదే, ఎంతోమంది సుఖంగా ఉన్నారు, లేకపోతే నా చేతిలో ఎన్ని ప్రాణాలు పోయేవో. ఆ పాపం ఆయనకేదో సరదా, కొడుకు డాక్టర్, నువ్వు డాక్టర్ అవ్వాలి, నువ్వు డాక్టర్ అవ్వాలని బైపీసీలో చేర్పించారు. ఆయన బలవంతం మేరకు నేను తాడేపల్లిగూడెం పెంటపాడు డిఆర్ గోయంకా కాలేజీకి వెళ్ళా. అప్పట్లో ఇప్పట్లాగా చివరిలో ప్రాక్టికల్స్ కాదు, మొదట్లోనే ప్రాక్టికల్స్. వారం మొదటి వారమే చాలా నిజాయితీ కలిగిన అధ్యాపకులు ఉండేవారు. మొదట్లోనే వానపామును గోయమన్నారు. అసలే బ్రాహ్మణ జన్మ, ఈ వానపాము నా చేతుల్లోంచి కింద పడింది, అది నా కాళ్లలో పడింది. దాన్ని చూసి భయం ఒకటి, ఆ పైన జంతువుని చంపాలంటే ఎలా ఒప్పుకుంటుందండి మనస్సు? నేను ఒప్పుకోలేక అక్కడికక్కడ ఆ చాకు కత్తి అక్కడ బారేసి అక్కడి నుంచి పరిగెత్తుకొచ్చి సైకిల్ ఎక్కి తాడేపల్లిగూడెం నుంచి బోడపాడు మా ఇంటికి వెళ్ళే వరకు సైకిల్ దిగరా.
వెళ్ళిపోయి ఆ సైకిల్ అక్కడ బారేసి నన్ను ఈ దిక్కుమాలిన గ్రూపులో నేను జారను, ఈ జీవులు నేను చంపలేను, నన్ను హెచ్టిసి గ్రూప్ అంటే హిస్టరీ తెలుగు సివిక్స్ పరమ పనికి మారిన గ్రూపు అంటారు దాన్ని. ఎంపీసీలో బైపీసీలో సిఈసీలో కూడా సీటు రానివాడు హెచ్డిసిలో చేరతాడు. నాలుగు వందల పాతిక మార్కులు వచ్చిన వాడు నేను అందులో చేరా. ఏమనాలి దీన్ని? నా ఆసక్తి అమ్మ, ఆ తెలుగు మీద సంస్కృతం మీద నాకు ఉండే ఆసక్తి ఇవాళ మీ అందరికీ ఇక్కడ ప్రవచనం చెప్పాను. పిల్లలకి ఆసక్తి మేరకు చదివించండి, బలవంతం చేయకండి, బలవంతం చేయకండి. నా ఉదాహరణ నేను చెప్తాను, బలవంతం చేయ. మా నాన్నగారు మంచివారు, ఏదో మాట అన్నారు కానీ నేను మానేసి వస్తే పాపం నీ కర్మ తెలుగు పద్యాలు చెప్పుకుని బతకమన్నాడు. కానీ నాకెంత బాధ అంటే, తండ్రి పిచ్చి పిచ్చిగా గణములు గుర్చుచుండ కూటిక గుడ్డక ఎని గొణిగినావు, పిచ్చి పిచ్చిగా గణములు గ్రుచ్చుచుండ కూటిక గుడ్డక ఎని గొణిగినావు, కోటికొక్కని చేసని కొడుకును ఆంధ్రపద్యము. నూట నలభై కోట్ల మందిలో పద్మశ్రీ బిరుదం ఎవరికి వచ్చిందండి? నూట ఇరవై మందికి వచ్చిందండి. కోటికొక్కడికి వస్తుందండి. అది నాకు వచ్చిందంటే తెలుగు పద్యమే కారణం కదండి, తెలుగు పద్యమే కారణం కదండి. నేను బైపీసీ తీసుకుంటే నాకు పద్మశ్రీ వచ్చేదా? కప్పల బోళ్ళు చచ్చిపోయేవి నా చేతుల్లో ఇక్కడ అని నా తండ్రి గురించి నా బాధ ఏమిటంటే, ఈవేళ ఇన్ని వైభవాలు అనుభవిస్తున్నాడు, మా అమ్మైనా తొంభై ఏళ్ళు బతికింది కాబట్టి కొన్ని చూసిందయ్యా, నువ్వు అరవై నాలుగేళ్ల వయస్సుకి నాకు ఇరవై నాలుగేళ్ల వయస్సు కూడా లేనప్పుడు వెళ్ళిపోయావు తండ్రి. పిచ్చి పిచ్చిగా గణములు గ్రుచ్చుచుండ కూటిక గుడ్డకాయని గొణిగినావు, కోటికొక్క నిజేశని కొడుకును ఆంధ్ర పద్యము అని చెప్పగా కనబడవు తండ్రి అని నేను చెప్పాలని ఉంది అని ఒక ఇంటర్వ్యూలో కూడా భయంకరంగా ఏడిచా, బాధపడి. నా మా నాన్నగారి గురించి నా బాధ, నేనెంత వైభవం సాధించా, చూడ్డానికి ఆయన లేడే. ఉంటే నేను సరదాగా నాన్న నువ్వు కాదన్న చదువు చదువుకుని నేనెంత వాడినే అనేవాడిని. పోన్లేరా నువ్వు అంత వాడివి కావడమే నాకు కావాలని ఆయన అనేవాడు ఖచ్చితంగా. ఇంకేముంటుందండి, ఇవాళ ఆయన లేడే, కోట్లు పడితే నా తండ్రి వస్తాడా? ఇది తల్లిదండ్రులు అందరూ గ్రహించాలమ్మా. పిల్లల్ని బలవంతంగా చదివించకండి దయచేసి. నువ్వు డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలని నిర్బంధ పెట్టకండి అమ్మా. వాళ్ళ చదువులు వాళ్ళని చదువుకోనియండి. వాడు గొప్ప చిత్రకారుడు కావచ్చు, బాపు అంత చిత్రకారుడు కావచ్చు, వాడు కాళిదాస్ అంత కవి కావచ్చు, నీకు ఎందుకు వచ్చిన గొడవ ఇది? ఈ చదువుల పేరు మీద నిర్బంధాలే ఆత్మహత్యలు చేయిస్తున్నాయి పిల్లల చేత. వాళ్ళు చదువు తట్టుకోలేక చచ్చిపోతున్నారు వాళ్ళు అన్యాయంగా. మన పిల్లలు గర్భశోకం ఎలా భరిస్తామండి? వాళ్ళు డాక్టర్ అవ్వడం కంటే, ఇంజనీర్ అవ్వడం కంటే ఏదో పెద్ద నాయకుడు బతుకుంటాం ముఖ్యం కదమ్మా, ముందు బతుకుండాలి కదా, ఇంత అన్నం తినాలి కదా. పిల్లలు పిల్లల గురించి ఏం కోరుకో, అన్నం తిని క్షేమంగా ఉంటే చాలు. ఇది తల్లిదండ్రులు అందరూ నేర్చుకోవాలి. బలవంతపు చదువులు చదివించొద్దండి, చచ్చిపోతున్నారు అన్యాయంగా పిల్లలు ఇవాళ ఒత్తిడి తట్టుకోలేక.
ఎక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు ఐఐటీలు ఉన్నా నన్ను అడుగుతున్నది ఒకటే అంశం, స్ట్రెస్ మేనేజ్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్. మా జీవితాల్లో మాకు ఎప్పుడూ లేదే, వెయ్యి పద్యాలు అప్పగించినప్పుడు లేని స్ట్రెస్ చదువుకి ఎలా వచ్చిందండి? అంత ఒత్తిడి, అంత ఒత్తిడి, బలవంతం. వాడికి ముందే టార్గెట్ పెట్టడం, ఇది మానేయాలండి. ఇంత టార్గెట్ పెట్టాడు శుద్ధోధనుడు, నువ్వే రాజు అన్నాడు, నువ్వు మహారాజు అన్నాడు, జాతకాలు కూడా చూపించాడు. అందులో ఎవరో ఒక ఆయన చెప్పాడు, అయితే మహారాజు అవుతాడు లేకపోతే సన్యాసి అవుతాడు అన్నాడు. ఎక్కడ సన్యాసి అవుతాడో అని భయపడి భోగాలలో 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 మునిగిపోయేలా చేశాడు. అయినా కే ప్రాకృతం కేన లంఘ్యతి, ఏదవ్వాలో అది అయ్యాడు బుద్ధుడు. అది యాగాశ్వము కాదు, రాజ్య విభవత్యాగ ఆశ్వమే కాని. బుద్ధుడు అర్ధరాత్రి వెళ్ళిపోయిన గుర్రం ఉందే, అది యజ్ఞాశ్వం కాదు. రాజ్యాన్ని వదిలిపెట్టిన మహాత్యాగానికి సంకేతమైన అశ్వం అది. అయ్యది రాజన్యుని దండయాత్రయును కాదు, అన్వేషణ శాంతి యాత్ర. సాధారణంగా రాజులు గుర్రాల మీద వెళ్ళారంటే ఎందుకండి? వేటకి లేదా దండయాత్రకి, అంతేగా. ఆయన వేటకి వెళ్ళలేదు, దండయాత్రకి వెళ్ళలేదు. భగవంతుడెవరు, భగవంతుడెవరు, భగవంతుడెవరు అని తెలుసుకోవడానికి అన్వేషణా యాత్ర కోసం వెళ్ళాడు. దయాహీనము రాజదండము ప్రసిద్ధార్థము. ఆయన రాజ్యం చేసుంటే దయాహీనంగా ప్రవర్తించి ఉండేవాడు, రాజదండాన్ని పట్టుకుని ఉండేవాడు, బహుశా ప్రసిద్ధుడై ఉండేవాడు. కానీ ప్రసిద్ధుడు కావడం కంటే సిద్ధుడు కావడం ముఖ్యమండి. గమనించండి, గమనించండి దయచేసి. Don't be famous. Famous అవ్వాలని చూడొద్దండి. ఎంత వెధవైనా ఒక రాత్రికి రాత్రి ఫేమస్ అయిపోతాడమ్మా. యూట్యూబర్ వచ్చాక అలా ఉంది పరిస్థితి. ఏదో వంకర పని చేస్తాడు, దాన్ని కోటి మంది చూస్తారు, వీడు ఫేమస్ అయిపోతాడు. అంతేనా? ఫేమస్ అవ్వడం గొప్ప కాదండి, మంచివాడు కావడం చాలా ముఖ్యం, సంస్కారవంతుడు కావడం చాలా ముఖ్యం. పిల్లలకి దయచేసి ఫేమస్ ఫేమస్ అనకండి. వాడు ఏదో చిన్న విజయం సాధించగానే పది మందిని పిలిచి పార్టీ ఇచ్చి సన్మానాలు చేయకండి అమ్మ, వాడి గర్వం పెరిగిపోతుంది. సర్లే బాగానే ఉన్నాయి, మార్కులు బాగానే వచ్చాయి, మంచి అబద్ధం ఆడకూడదే, నిజాయితీగా ఉండాలి అని చెప్పాలి తల్లి తండ్రి కూడా. అది ముఖ్యం, అది ముఖ్యం. పిల్లాడికి ర్యాంక్ ముఖ్యం కాదు, శాలువాలు ముఖ్యం కాదు.
చెప్తుండు.
అప్పుడు బుద్ధుడు లాంటి వాళ్ళు, శ్రీరామచంద్రమూర్తి లాంటి వాళ్ళు తయారవుతారు. సిద్ధ సిద్ధి ప్రసిద్ధుడు కావడం ముఖ్యం కాదండి, సిద్ధుడు కావడం ముఖ్యం. అందుకని సిద్ధార్థమై హృదయములు కదిలింపనేగనిది ఈ హింసా ప్రపంచమున. ఈ హింసతో నిండిపోయిన ప్రపంచంలో హృదయాలు కదిలించడానికి వెళ్ళాడు. ఆయన వదిలేసినవి సామాన్యమైన విషయాలు కాదండి. ఆయన సంసారంలో ఏ లోపం లేదమ్మా. పరమ పతివ్రత, అనుకూలమైనటువంటి యశోధర భార్య, అమిత సౌందర్యవతి, చక్కని కుమారుడు రాహులుడు, పదేళ్ళు పన్నెండేళ్ళు ఉన్నాయి. వదిలేయవలసిన పనే ఉందండి.
దరహాసమ్ముల అద్దమున్ నిలుపు పుత్ర ప్రేమ, దరహాసమ్ముల అద్దమున్ నిలుపు పుత్ర ప్రేమ, లోకాన ఎందరకో లభ్యము కాని నిష్కలుషమవు దాంపత్య గంధం. లోకాన ఎందరకో లభ్యము కాని నిష్కలుషమవు దాంపత్య గంధం. ఉర్వర శాసించడి భోగమున్ విడిచి, ఉర్వర శాసించడి భోగమున్ విడిచి వైరాగ్యము పాటించుట ఏ నిరతారోగతకో జరా విరతికో నిర్వాణ సంప్రాప్తికో. సరిగ్గా ఆయన వదిలేసినవి మూడు, ఆయన్ని ప్రేరేపించినవి మూడు, ఆయన బోధన చేసినవి కూడా మూడే. బుద్ధుని జీవితంలో మూడు అంకె చాలా ముఖ్యం. ఆయన వదిలేసిన మూడు ఏమిటండి? దరహాసమ్ముల అద్దమున్ నిలుపు పుత్ర ప్రేమ. రాహులుడు ఎలా ఉంటాడు అంటే వేరే చూడక్కల్లా, బుద్ధుడు తనను తాను అద్దంలో చూసుకుంటే చాలు, అలాగే ఉంటాడు. ఆత్మావై పుత్రనామాసి అన్నారు. అటువంటి పుత్రుణ్ణి వదిలేశాడే. పోనీ భార్య ఏమన్నా తేడా మనిషా? లేదండి, మహాసాధ్వి, అనుకూలవతి. ఆవిడకి అన్యాయం జరిగింది నిజంగా. లోకాన ఎందరకో లభ్యము కాని నిష్కలుషము దాంపత్య గంధము. మన దాంపత్యాలు ఎలా ఏడుస్తున్నాయో అందరికీ తెలుసు. భర్త పక్కకి వెడితే భార్య పక్కింటి ఆవిడతో భర్త మీద నేరాలు చెబుతుందమ్మా, మంచి మాటలు చెప్పదు. అదే భార్య ఎక్కడ లేకపోతే ఇద్దరు మొగాళ్ళు కలిస్తే ఇద్దరు పెళ్ళాల మీద నేరాలు చెప్పుకుంటారమ్మా, మంచి మాటలు చెప్పుకోరు. చాలా దాంపత్యాలు ఇలాగే ఏడుస్తాయి, కలుషితం. పైకి ఏదో ప్రేమ నటిస్తూ ఉంటారు, నిజంగా లోపం లేదు. ఆ వాళ్ళ దాంపత్యం అలా కాదండి. లోకంలో ఎవరికీ దొరకనటువంటి నిష్కలుషమైన దాంపత్యం అది. బుద్ధుడిని ఎప్పుడు పలకరించినా యశోధరుని గురించి మంచి మాట చెబుతాడు, ప్రత్యక్షమైన పరోక్షమైన యశోధరైనా అంతే. అటువంటి దాంపత్యాన్ని వదిలేశాడే. అన్నిటికీ మించి ఉర్వర శాసించడి భోగమును, ఒక మహారాజ్యాన్ని శాసించే భోగాన్ని వదిలేశాడే. ఇన్ని ఎవడైనా వదిలేస్తాడా? ఎందుకు వదిలేశాడు? ఆయనకి మూడు ఎదురయ్యాయి గమనించండి. ఒక ముసలివాడు, ఒక రోగి, ఒక శవం. అందుకే ఈ మూడు చూడగానే ముసలితనం ఎందుకు వస్తుంది, దీన్ని జయించాలంటే ఏం చేయాలి? రోగం ఎందుకు వస్తుంది, దీన్ని జయించాలంటే ఏం చేయాలి? మరణం ఎవరికి వస్తుంది, దీన్ని జయించాలంటే ఏం చేయాలి? ఈ మూడింటి కోసమే ఆయనకు వెళ్ళాడు. ఏ నిరతారోగతకు, రోగాలు లేని ఆరోగ్యాన్ని సంపాదించడానికి, జరా విరతికు ముసలితనం నుంచి విరామానికి, నిర్వాణ సంప్రాప్తికు మృత్యువు నుంచి మోక్షానికి. ఇది బుద్ధుని ప్రయాణం. దానికోసం అఖండమైన తపస్సు చేశాడు, దాన్నే సాధించాడు ఆయన. ఎంత గొప్పగా సాధించాడు అంటే ఆయన తపస్సు ముగిసే సమయానికి బుద్ధ గజలో ఆ బోధి వృక్షం కూడా పండిపోయిందండి. అదిగో బోధి నగమ్ము క్రింద జగదేకాశ్చర్య వైరాగ్య సంపద రూపెత్తిన రీతి దోచును అతడే పద్మాసనాసీనుడై. అదిగో బోధి నగమ్ము క్రింద జగదేకాశ్చర్య వైరాగ్య సంపద రూపెత్తిన రీతి దోచును అతడే పద్మాసనాసీనుడై. తుది ఏదో కనిపెట్టే దుఃఖములకు, తుది ఏదో కనిపెట్టే దుఃఖములకు ఏదో దివ్య తేజస్సు వాని దయాపూర్ణ సులోచనాంచలములు అన్వేషించి భూషించెడిన్. ఏదో దివ్య తేజస్సు వాని దయాపూర్ణ సులోచనాంచలములు అన్వేషించి భూషించెడిన్. బోధి బోధి వృక్షం కింద జగదేక ఆశ్చర్య వైరాగ్య సంపద, ఏమీ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, శ్రోత్రియస్య చ కామహతస్య అని వేదనాదానికి ప్రతీకగా ఆ మహానుభావుడు కూర్చుని ఉన్నాడు. నాకేమక్కర్లా, నాకేమక్కర్లా, నేను ఎక్కడికి రాను, ఎక్కడికి వెళ్ళను, రమ్మంటే వస్తా లేతే లేదు, నాకు అవసరమేం లేదు ఇక్కడ అని కూర్చున్నాడండి అక్కడ. ఇంకా అంతకంటే గొప్పవాడు నిజంగా చెప్పాలంటే రమణ మహర్షి ఎక్కడికి వెళ్ళలేదు కూడా. బుద్ధుడు సంచారం చేశాడు, ఈయన ఎక్కడికి వెళ్ళలేదు అసలు. రమ్మన్నా రానని చెప్పాడు, ఎవడో వస్తే నా దగ్గర రమ్మ, లేకపోతే బొమ్మనని చెప్పాడు. అదే మహావైరాగ్యం అంటే. అలా వైరాగ్యం రూపుదారిస్తే ఎలా ఉంటుందో అదే రమణ మహర్షి, అదే బుద్ధుడు. అతడే పద్మాసనాసీనుడే, ఆ పద్మాసనంలోంచి కదలలేదే. అతను చూస్తే ఎలా ఉందంటే తుది ఏదో కనిపెడితే దుఃఖం మనకు. ఆ నిర్మలమైన బుద్ధుడు నేత్రాలు మీరు విగ్రహంలో చూడండి చాలు. విగ్రహం, బుద్ధుడి విగ్రహం ఎక్కడున్నా సరే కాస్త ఆగి ఆ నేత్రాలకేసి చూడండి, తక్షణం సంతృప్తి వైరాగ్యం కలుగుతాయండి మనకి. ఇంకేమక్కర్లా, ఇంకేమక్కర్లా, ఇంకేమక్కర్లా. అది మహానుభావుల విగ్రహం వల్ల ప్రయోజనం. నాలుగు ఆకులు అక్కడ బారేసి పారిపోవడం కాదు. ఇక్కడ నేను తాటాకులు ఎట్టాను, నేను మామిడాకులు ఎట్టా, ఏం పెట్టినా ఒకటే. ఇక్కడ నేను బుద్ధుడు చుట్టూ తిరిగి, ఎందుకు చుట్టూ తిరగడం? చూడాలి, విగ్రహ దర్శనం చేయాలి. ఎప్పుడు ఇక్కడ ఎన్ని అడుగుల విగ్రహం శ్రీమన్నారాయణమూర్తి విగ్రహం పెట్టారో చూడండి. ఈ ఆలయానికి వస్తూ ఉంటే ఆలయం ముందు నిలబడి ప్రశాంతంగా కళ్ళు మూసుకోకండి అమ్మ, పైనుంచి కింది వరకు శ్రీమన్నారాయణమూర్తి విగ్రహాన్ని చూడండి. వైష్ణవ తేజస్సు మీలో ప్రవేశిస్తుంది, వైష్ణవ తేజస్సు మీలో ప్రవేశిస్తుంది. అప్పుడు కాని కార్యం ఉంటుందా? నెరవేరని సంకల్పం ఉంటుందా? మన దగ్గర దుఃఖం అనేది ఉంటుందా? భగవంతుడు ఉన్నప్పుడు బాధ ఉంటుందా అండి? భగవంతుడు లేకే కదా మనకి బాధ. ఆ దర్శనం అంటే అది. అక్కడ ఆకో పువ్వో పెట్టి పారిపోవడం, దాని పక్కన ఫోటో దిగడం కాదండి దరిద్రం ఇదంతా. అక్కడ నిలబడాలి, ఎదురుగా నిలబడాలి, పైనుంచి కిందికి చూడాలి, ఐదు నిమిషాలు చూడాలి. ఏం చదవద్దు, ఏం మాట్లాడొద్దు, జస్ట్ సు జస్ట్ సి, ఊరికే దర్శనం చేయి, ఆత్మజ్ఞానం వస్తుంది ఖచ్చితంగా. విగ్రహాలు అంత గొప్పది, విగ్రహారాధన అంత గొప్పది, దేవాలయ వ్యవస్థ అంత గొప్పది. మనం కాపాడుకోవాలి, మనం కాపాడుకోవాలి. దర్శనం అంత గొప్పది, ఇంకేం ఆశించొద్దు అక్కడ. అదే బుద్ధుడు దర్శనం. ఆ నేత్రాలు చూస్తే ఏదో కనిపెట్టాడు, ఏదో కనిపెట్టాడు, దుఃఖానికి చివరిది ఏదో కనిపెట్టేశాడు అన్నట్టుగా ఆయనలో తేజస్సు ప్రసరించిందండి. ఆ బుద్ధుని ప్రభావం ఎంత ఉందో తెలుసా? ఆశ్చర్యకరంగా ప్రపంచం మొత్తం మీద ప్రతి ఐదుగురిలో ఒకడు బౌద్ధుడండి. అది బుద్ధుని ప్రభావం. ఆ బుద్ధుడు మన దేశంలో పుట్టడం ఎంత అదృష్టం, ఎంత అదృష్టం. అందుకే ఆయన్ని దశావతారాల్లో చేర్చి నేను వర్ణించా. ఇక చివరిగా కల్కి అవతారం గురించి చెప్పి సెలవు తీసుకుంటా.
కలికి ఎప్పుడు అవతరిస్తాడు? ఇంకా ఎంతకాలం అండి? ఇదో నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఏళ్ళు ఉంటుంది కదా, ఇంకా ఐదు వేలే అయింది. ఇప్పుడే ఇన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి. పిల్లాడు తల్లిని నమ్మడానికి లేదు, తల్లి పిల్లాడిని నమ్మడానికి లేదు, ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. భర్తల్ని చంపేస్తున్నారు, భార్యల్ని చంపేస్తున్నారు, ఇద్దరిలో ఎవరికి అక్రమ సంబంధాలు ఏర్పడినా పిల్లల్ని చంపేస్తున్నారు. అనేక రకాల వార్తలు చూస్తూ ఉన్నాం. ఒకరు ఎవరి మీద ఎవరికి నమ్మకం లేని పరిస్థితి. ఇంతకంటే కలియుగం వేరే ఏదైనా ఉందా? ఆ కలికి వస్తే వెంటనే రావాలి కదా. కానీ వ్యాసుడు హరివంశంలో చెప్పిన మాట చెబుతున్నా, భగవంతుడు అంత వెంటనే రాడు. మనం ఏ ప్రయత్నం లేక చేతకాని వాళ్ళం అయిపోతే, సృష్టి నాశనం అయిపోతే అప్పుడు వస్తాడు. మనం చేతకాని వాళ్ళమేనా? అన్నం తింటున్నామా లేదా? స్నానం చేస్తున్నామా లేదా? బయట తిరుగుతున్నామా లేదా? మనం సంస్కరించడానికి, మనం సంస్కారవంతులమే ఉండడానికి, లోకాన్ని సంస్కరించడానికి యథాశక్తి ప్రయత్నం చేయాలి. ఇక కలికి ఎప్పుడు అవ ఆ రూపం ధరిస్తాడు, ఆవిష్కరింపబడుతుంది కలికి అవతారము అంటే ఎప్పుడీ మరణ హోమకుండములు మిన్నే మన్నుగా చేయును, ఎప్పుడీ మరణ హోమకుండములు మిన్నే మన్నుగా చేయును, ఎప్పుడీ వాహినులింకి నింపబడును ఇల్లాళ్ల కన్నీళ్ల చే, ఎప్పుడీ వాహినులింకి నింపబడును ఇల్లాళ్ల కన్నీళ్లచే, ఎప్పుడీ ధర్మ శిశు ప్రసూనములు కన్నే విప్పలేకుండును, ఎప్పుడీ ధర్మ శిశు ప్రసూనములు కన్నే విప్పలేకుండును, అప్పుడీ లోకములాహరింపబడును అశ్వారూఢ కల్కి ప్రభన్. ఎప్పుడీ మారణ హోమకుండములు మిన్నే మన్నుగా చేయును. ఈ మారణ హోమాలు ఇంకా పెరిగి ఇంకా పెరిగి గాజా యుద్ధము, ఉక్రెయిన్ యుద్ధం లాంటివన్నీ పెరిగి రకరకాల కుల కలహాలు, మత కలహాలు అన్నీ పెరిగి మిన్నే మన్నుగా చేయను. ఆకాశం కింద రాలిపడాలి, భూమి అనేది లేకుండా శూన్యమైపోవాలి. అప్పుడు కలికి అవతారం వస్తుంది. అంతవరకు మనం ఏడవక తప్పదండి, ఎన్ని చేసినా ఒకటే. ఎప్పుడు ఈ వాహినులు ఇంకి నింపబడును ఇల్లాళ్ల కన్నీళ్లచే, ఈ నదులన్నీ ఇంకిపోయి బలహీనుల యొక్క కన్నీళ్లతో ఎప్పుడు నింపబడతాయో అప్పుడు పదో అవతారం కలికి అవతారం వస్తుంది. ఎప్పుడీ ధర్మ శిశు ప్రసూనములు కన్నీ విప్పలేకుండును. ఎప్పుడో ఇంకా నాబోటిగాళ్ళు, chaganti koteswara rao గారు లాంటి వాళ్ళు, సామవేదం షణ్ముఖ శర్మ గారు లాంటి వాళ్ళు, ఇంకా మాబోటిగాళ్ళు కాస్త pravachanalu చెబుతుంటే మేము ఇది కూడా చెప్పనయ్యమని కంఠాలు నరికేసే రోజులు ఎప్పుడు వస్తాయో అప్పుడు కలికి అవతరిస్తాడండి. అప్పుడు కలికి అవతరిస్తాడు. ధర్మ శిశు ప్రసూనం. మేము చేసే ప్రయత్నం ఎటువంటిది అంటే, ధర్మం అనే శిశువు ప్రసవిస్తే చాలు, ఇంకేం అక్కర్లా. ఇన్ని వేల మంది వింటున్నారు, కనీసం ఒక్క పది మందిలో నేను చెప్పిన మాటల్లో పది మాటలు నచ్చి ఆచరించినా కూడా మూడు రోజుల ప్రవచనం సార్థకమైనట్టే లెక్క.
నాకు మీరు ఇచ్చే గురుదక్షిణ ఆచరణమ్మా, నాకు నియమం ఖచ్చితంగా కార్యకర్తల దగ్గర తప్ప ఎవ్వరి దగ్గర నేనేమీ తీసుకోను. అందుకని పెడుతుంటే ఎవ్వరు పాదాభివందనాలు కానీ, ఫోటోలు తీసుకుందుకు పక్కకి రావడం కానీ, కట్నాలు కానుకలు బట్టలు పంచెలు పారితోషికాలు చేతిలో పెట్టడం కానీ చేయొద్దమ్మా. నేను మిమ్మల్ని చేతులు చాచి బక్క బ్రాహ్మడుగా ఆరాధిస్తున్నా. ఈ రెండు రోజుల ప్రవచనంలో మీకు ఏవి నచ్చాయో అవి ఆచరించండి, ఏవి నచ్చాయో అవి ఆచరించండి. అదే నాకు గురుదక్షిణ, అదే నాకు గురుదక్షిణ. మీ జీవితాలు బాగుంటాయి. నేను ప్రవచనం చెప్పేది మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డానికి, నా కాళ్ళ మీద పడ్డం కోసం కాదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, మీ సమస్యలు మీరు పరిష్కరించుకోవాలి. అప్పుడు కలికి అవసరమే రాదండి అసలు. ఇటువంటి ధర్మం కూడా, ధర్మం అనే మాట కూడా ఎవడో మాట్లాడడానికి వీల్లేదనే భయంకరమైన పరిస్థితి వస్తే అప్పుడు ఈ లోకములు ఆకరింపబడు అశ్వారూఢ కల్కి ప్రభన్. అప్పుడు అశ్వం మీద వచ్చి ఆయన అందరినీ వేసేస్తాడు, మరో యుగాన్ని స్థాపిస్తాడు అని మన పురాణాలు మనం మనకి చెబుతున్నాయి. ఆ అశ్వాన్ని కూడా వర్ణించి మనం సెలవు తీసుకుందాం. ఆ కలికి వచ్చేటువంటి అశ్వం ఎలా ఉంటుందంటే అది కూడా అది యాగాశ్వము కాదు, బుద్ధుడశ్వంలాగే అది కూడా యజ్ఞాశ్వం కాదు, అది యాగాశ్వము కాదు, మానవ మృగ వ్యాపాదన ప్రక్రియాస్పద యుద్ధాశ్వము కాని, మానవ మృగ వ్యాపాదన ప్రక్రియాస్పద యుద్ధాశ్వము కాని దానిపైనన్ భాసిల్లువాడు ఎవడో కథనోత్సాహి భటుండుగాడు, అతడు సాక్షాద్వాసుదేవుండు. దానిపైనన్ భాసిల్లువాడు ఎవడో కథనోత్సాహి భటుండుగాడు, అతడు సాక్షాత్ వాసుదేవుండు. అయ్యది ఖడ్గాంచల ధారగాదు, అయ్యది ఖడ్గాంచల ధారగాదు, లయకాలాగ్నిఛటాధారయే. కల్కి వచ్చే అశ్వం కూడా యాగాశ్వం కాదు. మానవ మృగ వ్యాపాదన ప్రక్రియాస్పద యుద్ధాశ్వం. నరరూప రాక్షసులు ఉన్న ఈ కాలంలో ఒక్కసారిగా అందరినీ సంహరించడానికి వచ్చినటువంటి, యుద్ధం చేయడానికి వచ్చిన అశ్వం అది. దానిపైన ఉన్నాడే పాసిల్లువాడు ఎవ్వడో కథనోత్సాహి భటుండుగాడు. ఆ గుర్రం మీద ఉన్నవాడు మామూలు సైనికుడు కాదు, సాక్షాత్ వాసుదేవుడు. ఆయన చేతిలో ఉన్నది ఖడ్గము అంచు కాదండి, లయకాలాగ్ని ఛటాధార. ప్రళయకాలంలో ఈ ప్రపంచమంతా మొత్తం సంహరింపజేయడానికి పరమశివుడు ఏ ఖడ్గాన్ని ధరిస్తాడో ఆ ఖడ్గాన్నే కల్కి అవతారం ధరించి వస్తుంది. అది రాకముందే మనం జాగ్రత్త పడి ఆ ఖడ్గధారకి ఎర్రగాకుండా ఆయన చేత అనుగ్రహింపబడే విధంగా మనం ప్రవర్తించాలి ఖచ్చితంగా. అలా ప్రవర్తించడానికి ఈ దశావతార తత్వం, దశావతార వైభవం అనే ప్రవచనం మీకు ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.